Welcome to Icon India. ఈ వీడియో ద్వారా మనం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జమ్మూ కాశ్మీర్లో ప్రారంభించినటువంటి రెండు కీలకమైనటువంటి వంతెనలు, బ్రిడ్జెస్ గురించి తెలుసుకుందాం. ఒకటి అంజీ వంతెన, రెండోది చీనాబ్ వంతెన. సో ఈ అంజీ వంతెన, చీనాబ్ వంతెన ఏంటి అనేది ఈ వీడియో ద్వారా నేను క్లారిటీ ఇస్తాను. వీడియోని లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయండి. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే Icon India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి కోర్సెస్ని ఆన్లైన్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. సో దీనికోసం మీరు యాప్ ద్వారా రిజిస్టర్ అయితే సరిపోతుంది. సో మనం ఈ వీడియోలో ప్రధానమైనటువంటి రెండు వంతెనలు అని అంటున్నాం. సో ఈ వంతెనల గురించి మాట్లాడాలి అని అంటే మనం దానికంటే ముందు ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లాకి సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్ట్ గురించి మాట్లాడాల్సి ఉంటుంది. సో ఈ ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లాకి సంబంధించినటువంటి ఈ రైల్వేకి సంబంధించిన డెవలప్మెంట్ కోసం 1997లో 43,780 కోట్ల వ్యయంతో మొదలుపెట్టి దీన్ని ఇటీవల 2025 ఈ సంవత్సరంతో పూర్తి చేయడం జరిగినది. సో ఇక్కడ మాతా వైష్ణో టెంపుల్కి సంబంధించి, దేవాలయానికి సంబంధించి, అలాగే పీర్ పంజల్ ట్రైన్లో ప్రయాణానికి సంబంధించిన అంశాలను సులభతరం చేసేందుకోసమే ఇక్కడ ఈ ప్రాజెక్ట్ నిర్మాణంను చేపట్టడం జరిగింది. ఈ బారాముల్లాకి సంబంధించి అలాగే ఉధంపూర్కి సంబంధించిన రైల్ లింక్ ఏదైతే ఉన్నదో ఈ లింక్ ద్వారా పర్యాటకాన్ని ప్రోత్సహించడం, టూరిజం డెవలప్మెంట్కు కృషి చేయడంతో పాటు సైనిక వ్యవహారాలకి సంబంధించినటువంటి అంశాలను సులభతరం చేయాలి అనేది ఈ రైల్ లింక్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ప్రధాన ఉద్దేశం. సో ఇక్కడ ఈ రైల్ లింక్లో భాగంగా రెండు వంతెనలు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఈ రెండు వంతెనలు ఏంటి అని అంటే, ఒకటి మనకి అంజీ వంతెన అని అంటున్నాం, అలాగే రెండోది చీనాబ్ వంతెన అని అంటున్నాం. ఈ రెండు వంతెనల గుండా ఏదైతే ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు ప్రారంభించినటువంటి వందే భారత్ ట్రైన్స్ ఉన్నాయో ఇవి ప్రయాణం చేస్తాయి. ఎన్ని కిలోమీటర్ల మేర ఇవి ప్రయాణం చేస్తవి అని అంటే 272 కిలోమీటర్ల మేర ఈ రైల్ లింక్ అనేది ఉంటుంది. సో ఈ రైల్ లింక్కి సంబంధించి ఈ జమ్మూ కాశ్మీర్లో ముఖ్యంగా కాశ్మీర్ లోయను భారతదేశంతో జమ్మూతో అనుసంధానించాలి అనేది ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే దీనిలో భాగంగా అంజీ వంతెన అనేది చాలా ప్రత్యేకతతో కూడుకున్నటువంటి వంతెన. ఇది దేశంలోనే మొట్టమొదటి ఏది అని అంటే కేబుల్ స్టేడ్ రైల్వే వంతెన అని చెప్పేసి మనం గుర్తించాల్సి ఉంటుంది.
సో కేబుల్స్ ద్వారా ఈ రైల్వే వంతెనను నిర్మించడం జరిగినది. సో ఇది మనకి జమ్మూ కాశ్మీర్లో చీనాబ్ నది పైన ఎక్కడ అనంటే కట్రా బనిహాల్ రైల్వే మార్గంలో ఉన్నటువంటి ప్రముఖమైన రైల్వే వంతెనగా ఇప్పుడు మనం గుర్తుంచుకోవాలి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు, భారతదేశంలో మొట్టమొదటి కేబుల్ స్టేడ్ రైల్వే వంతెన ఎక్కడ నిర్మించబడింది, దాని పేరేమిటి అని చెప్పేసి. సో ఇది జమ్మూ కాశ్మీర్కి సంబంధించి అంజీ వంతెన చినాబ్ రివర్ పైన ఇది నిర్మించబడింది అని చెప్పేసి చెప్పాలి. సో ఇది మొత్తం 725 మీటర్ల పొడవుతో, అలాగే నదీ ఉపరితలం నుంచి చీనాబ్ రివర్ అని అంటున్నాం కదా, ఈ నదీ ఉపరితలం నుంచి 196 మీటర్ల ఎత్తులో నిర్మించబడినటువంటి మొదటి కేబుల్ స్టేడ్ రైల్వే వంతెనగా మనం గుర్తుంచుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినేషన్లో మనల్ని క్వశ్చన్ అడుగుతారు. ఓకే, సో ఇలా ఈ రైల్ లింక్కి సంబంధించి ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లాకి సంబంధించిన రైల్ లింక్లో ఇది అత్యంత కీలకమైనటువంటి రైల్వే వంతెన అంజీ రైల్వే వంతెన అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. ఇక మొత్తం ఈ బ్రిడ్జ్ అనేది కేబుల్స్ ద్వారా డిజైన్ చేయబడినటువంటి బ్రిడ్జ్గా గుర్తుంచుకోవాలి. మొత్తం కంప్లీట్గా కేబుల్స్ ద్వారా డిజైన్ చేయబడినటువంటి బ్రిడ్జ్. సో ఈ బ్రిడ్జ్ పైన 100 కిలోమీటర్ల వేగంతో రైళ్లు ప్రయాణించడానికి అనుకువగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇలా ఈ బ్రిడ్జ్కి సంబంధించి 96 హై స్ట్రెంగ్త్ కేబుల్స్తో, ఇగో ఇలా 96 హై స్ట్రెంగ్త్ కేబుల్స్తో ఈ బ్రిడ్జ్ నిర్మాణం అనేది చేపట్టారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ భూకంపానికి సంబంధించి, ఎర్త్ క్విక్కి సంబంధించి జోన్ 5లో సురక్షితంగా రూపొందించబడినటువంటి బ్రిడ్జ్గా Anji Bridge లేదా అంజీ వంతెనను మనం గుర్తుంచుకోవాలి. ఇది దేశంలోనే మొట్టమొదటి కేబుల్ స్టేడ్ రైల్వే వంతెన అనేటువంటి అంశం మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఇది ఎన్ని మీటర్ల పొడవుతో ఉంటుంది అని అంటే 725 మీటర్లు. ఈ మొత్తం పొడవు వచ్చి 725 మీటర్లు అని అంటున్నాం. ఇక ఈ బ్రిడ్జ్కి సంబంధించి నదీ ఉపరితలం పైన దీని పొడవు ఎంత అని అంటే మనం 196 మీటర్లు అని అంటున్నాం. ఇలా దీన్ని గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినేషన్లో బిట్ అడుగుతారు. ఓకే, ఇంకా మరొక కీలకమైనటువంటి వంతెన ఏంటి అని అంటే చినాబ్ రివర్. సో ఈ చినాబ్ రివర్ పైన ఉన్నటువంటిదే ఈ చీనాబ్ వంతెన. ఈ చీనాబ్ వంతెన ఏదైతే ఉన్నదో దీని నుంచి కూడా రైళ్లు ప్రయాణం చేయడం కోసమే దీన్ని నిర్మించడం జరిగింది. మరి దీని పొడవు ఎంత అని అంటే 1315 మీటర్లు అని అంటున్నాం. ఎంత? 1315 మీటర్లు, 1315 మీటర్స్ అని గుర్తుంచుకోవాలి. ఎత్తు 359 మీటర్లు. ఎగ్జామ్లో బిట్గా రావడానికి 100% ఛాన్స్ ఉన్నటువంటి question and topic. Okay, so ఈ ఎత్తు ఈఫిల్ టవర్ కంటే ఎంత అని అంటే మరొక 35 మీటర్లు ఎక్కువ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. 359 మీటర్లు అని అంటున్నాం. సో దీని పొడవు వచ్చి 1315 మీటర్లు అని అంటున్నాం. ఇది ఇంపార్టెంట్. సో చీనాబ్ వంతెనకి సంబంధించి ఇందుకోసం ఈ వంతెన కోసం ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ వంతెనకి సంబంధించి దీన్ని ఉక్కుతో డిజైన్ చేయడం జరిగినది. మొత్తం దీనికోసం 17,300 టన్నుల ఉక్కు నిర్మాణంతో దీన్ని చేశారు. సో దీనికి సంబంధించి ఈ వంతెన కాలం ఎన్ని సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది అని అంటే 120 సంవత్సరాలుగా దీన్ని నిర్ణయించడం జరిగింది. సో ఈ బ్రిడ్జ్కి సంబంధించి దీని నిర్మాణ వ్యయం వంతెన నిర్మాణానికి మాత్రమే, ఈ వంతెన నిర్మాణానికి మాత్రమే 1486 కోట్ల వ్యయాన్ని చేశారు. మనం మాట్లాడినటువంటి 43,780 కోట్లు మొత్తం ఈ 272 కిలోమీటర్లకి సంబంధించి రైలు నిర్మాణం కోసం కేటాయించినటువంటిది. దాన్ని ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్ లింక్గా పిలుస్తున్నాం. అది మొత్తం వ్యయం. ఓన్లీ చీనాబ్ రివర్కే ఎంత కేటాయించారు అంటే 1486 కోట్లను, 1486 కోట్లను, 86 క్రోర్స్ని కేటాయించడం జరిగింది అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ వంతెనల ద్వారా పీర్ పంజల్ పర్వతాలకి సంబంధించి వాటిని క్రాస్ చేయాలనేటువంటి ఉండేటువంటి అడల్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడం జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ వ్యూహాత్మకంగా ఇది ముఖ్యమైనటువంటిది మనకు మన సరిహద్దు దేశాలకి, అది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనాలకి సంబంధించి. ఇక నెక్స్ట్ పర్యాటకంగా స్థానికంగా ఆర్థిక వ్యవస్థ అనేది బలోపేతం అవుతుంది. ఇలా ఈ బ్రిడ్జెస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఈ బ్రిడ్జెస్ నిర్మాణం, ఈ రైల్ లింక్ ద్వారా వైష్ణవ మాత టెంపుల్కి వెళ్ళాలి అనుకునేటువంటి ప్రయాణికులకి ఇప్పుడు ఈ నిర్మాణంతో 12 గంటల సమయంలో వైష్ణవ మాత టెంపుల్కి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో ఎవరు ఎక్కువగా కృషి చేయడం జరిగినది అని అంటే భారతీయ ఇంజనీర్లు. సో ఇలా భారత ఇంజనీర్లకి సంబంధించి ఈ వంతెన నిర్మాణాలలో పాల్గొన్నటువంటి కార్మికులకి సంబంధించి ప్రధాని మోదీ గారు ఈరోజు ప్రత్యేకంగా వారితో మాట్లాడడం జరిగినది. సో ఇలా భారతదేశంలో అత్యంత కీలకమైనటువంటి ఈ అంజీ వంతెనను, దీంతో పాటు చీనాబ్ వంతెనను మనం గుర్తుంచుకోవాలి. ఈ రెండు కూడా చీనాబ్ రివర్ పైన నిర్మించబడినటువంటి వంతెనలుగా గుర్తించాల్సి ఉంటుంది. Very very important. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. వీటి హైట్ అండ్ దీనికి సంబంధించినటువంటి లెంత్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఎగ్జామినేషన్లో మిమ్మల్ని ఏ ఎగ్జామ్ జరిగినా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి క్లాసెస్ కోసం మీరు Icon India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, రిజిస్టర్ అవ్వండి. దీని ద్వారా మీరు ఆన్లైన్ క్లాసెస్ని పొందవచ్చు. వీడియో నచ్చినట్లయితే మీ మిత్రులకి లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thanks for watching.